చెడిపోతుందేమోనని భయమేసి ఎప్పుడూ వండలేదండి రొయ్యల బిర్యానీ. ఈ రోజు సండే కదా, రొయ్యలైతే తీసుకొచ్చారు. ఎప్పుడూ కూరైనా అన్నట్టుగా ఫేస్ పెట్టారు. సరే ట్రై చేద్దామనేసి ఇలా చేసాను. అల్లం వెల్లుల్లి ఒక పచ్చిమిర్చి మిక్సీలో వేసేసి ఈ రొయ్యలకి పట్టించేసాను. ఇంకా ఇందులో నిమ్మకాయ రసము కొంచెం పసుపు వేసి కలిపేసేసి పక్కన పెట్టేశాను అనమాట. ఎలా వస్తుందో ఏంటో అనుకుంటానే చేశానండి. ఎలా వస్తుందో మరి చూడాలి. 7 స్పూన్ల దాకా నెయ్యి అయితే వేసేసుకున్నాను. బిర్యానీకి కావాల్సినవన్నీ కూడా వేసేసి ఇందులో కరివేపాకు, ఎందుకైనా మంచిది ఫ్లేవర్ తగ్గితే ఈ జీడిపప్పులతో మేనేజ్ చేయొచ్చని జీడిపప్పులు కూడా వేసానండి. తర్వాత టమాటా కూడా వేసాను. టమాటా వేయాలో వేయకూడదో తెలియదు, కానీ టమాటా కూడా యాడ్ చేసి బాగా కలిపేసేసాను, మిక్స్ చేసేసాను. మిక్స్ చేసేసిన తర్వాత ఇదిగోండి అంతలోకి మా ఆయన వచ్చారనమాట. అమ్మో నువ్వేనా బిర్యానీ వండేది అనేసి ఒక్క నవ్వు నవ్వి వెళ్ళిపోయారు. ఇదిగోండి రొయ్యలు ఇప్పుడు యాడ్ చేసుకున్న కలిపెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేసేస్తున్నాను. ఇది కూడా కొంచెం వాటర్ పోసుకొని ఉడికించుకున్నాను అనమాట. నీరంతా పోయేంత వరకు ఉంచేసేసి మామూలు రైస్తోనే చేశాను అనమాట. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ అయితే పోసేసి చేశాను. వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. NavyaAlladis vlogs ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎట్టకేలకు రొయ్యల బిర్యానీ కూడా చేయడం స్టార్ట్ చేశానండి. నా పరువు తీయకుండా ఇది కొంచెం కాస్త టేస్టీగా వస్తే చాలు. ప్రాసెస్ తెలుసు కానీ ఎందుకో సరిగ్గా రాదేమో అని భయంతో ఇప్పటి వరకు చేయలేదు. మీరేం కూర చేసుకున్నారండి ఈ రోజు సండే కదా, కామెంట్ చేయండి. ఇక సరిపడా సాల్ట్, కొత్తిమీర, పుదీనా వేసేసి కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసేసి మామూలుగా రైస్ ఎలా వండుకుంటామో అలాగే వండేసాను. మొత్తానికి ఇలా అయితే వచ్చేసిందండి. కొంచెం నీరు ఎక్కువైనట్టున్నాయి, కొంచెం మెత్తగా అయితే వచ్చింది. మొత్తానికి రొయ్యల బిర్యానీ నాకు కూడా వచ్చేసిందండి. ఫస్ట్ టైం చేసిన సూపర్ సూపర్, చాలా బాగుందండి. ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దండి. బాయ్.